Hi welcome back to my channel Mehan jewellery collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. And this is the these are the beautiful give away gifts అండి. బ్యూటిఫుల్ విక్టోరియన్ ఫినిషింగ్లో మనకి డాలర్స్ వచ్చేస్తుంది, మనకి డీ హుక్కే వచ్చేస్తుంది. ఒకసారి క్లియర్గా అయితే ఫోర్ పీసెస్ చూపిస్తాను. So part two Dasara clear clearance సేల్కి టూ గివ్ అవేస్ అని చెప్పాను కదండి. సో టూ గివ్ అవేస్ అయితే రివీల్ చేసేస్తున్నాను. ఇందులో నుంచి మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఒక పీస్ అయితే గివ్ అవే గిఫ్ట్గా వస్తుంది. సో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. ఒకసారి క్లియర్గా అయితే చూపిస్తాను విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత. So part two Dasara clearance సేల్కి part two Dasara clearance sale వీడియోకి టూ గివ్ అవేస్ అయితే రివీల్ చేసేస్తున్నాను.
Mehan jewellery collections.
అండ్ గివ్ అవే రూల్ తప్పకుండా లైక్ చేయాలి, లైక్ నెంబర్ కమెంట్ ప్లేస్ చేయండి. అండ్ మీ కమెంట్తో పాటుగా అండ్ మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన ఒక వ్యూస్ లిస్ట్తో స్క్రీన్ షాట్ పెట్టేసేసి ఒక షిప్పింగ్ అనేది పే చేసేస్తే గిఫ్ట్ సెండ్ చేసేస్తాను. సో వన్ ఆఫ్ the విన్నర్ని అయితే రివీల్ చేసేస్తున్నానండి. సో ఎవ్రీ వీడియోకి టూ గివ్ అవేస్ అయితే ఉంటుంది. సరోజా గారు సిహెచ్ అండి. వన్ మంత్లో టూ టైమ్స్ రిపీట్ అయితే కన్సిడర్ ఉండదు. మంత్లీ వన్స్ వచ్చినా పర్లేదు. తప్పకుండా ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి కూడా గివ్ అవే వస్తుందండి. చాలామంది లైక్ అండ్ కమెంట్ చేస్తున్నారని టూ గివ్ అవేస్గా నేను పెట్టేసేసాను. సో సరోజా గారు, సో ఇట్లా ఒక స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేసేయండి. ఇంకొక విన్నర్ని అయితే అనౌన్స్ చేసేసేద్దాం. ఇంకొక విన్నర్ని అయితే అనౌన్స్ చేద్దాం. అండ్ వన్ మోర్ విన్నర్ అయితే రివీల్ చేసేస్తున్నానండి. మ్రో సతీష్ గారు అని ఉందండి. లైక్ నెంబర్ ట్వంటీ సిక్స్ అని ప్లేస్ చేశారు. లైక్ నెంబర్తో పాటుగా కమెంట్ కూడా ప్లేస్ చేయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ లాకెట్స్ అయితే గివ్ అవే గిఫ్ట్గా ఇవ్వబడుతుంది. ఓన్లీ సింగిల్ లాకెట్ అండి. సో మీ చాయిస్ ప్రకారంగా ఏ లాకెట్ అయినా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఒకసారి జూమ్లో అయితే లాకెట్స్ చూపిస్తాను. టూ రివీల్ చేసేసాను. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో మనకి మొత్తం అంతా కూడా మొజనైట్ స్టోన్ లాగా వచ్చేసిందండి. కింద కూడా మనకి మంచి big size of ball hanging ఇచ్చేసారు. ఫోర్ కలర్స్లో అవైలబుల్ ఉంది. టూ కలర్స్ మనకి డార్క్ వచ్చేసింది, టూ పేస్టల్ కలర్స్ వచ్చింది. లాకెట్ చాలా బాగుందండి. సీజెడ్ ఫినిషింగ్ అట్లా కాదు, ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో గివ్ అవే గిఫ్ట్ అయితే ప్లాన్ చేసేసాను. సో మీకు సైడ్ ఇట్లా డీ హుక్ ఉంటుంది. సైడ్ కూడా చూడండి, మనకి ఇక్కడ టై చేసుకోవడానికి ఏదైనా మేకింగ్ ప్లాన్కి కూడా యూజ్గా ఉంది. సో ఇందులోంచి మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్క పీస్ వస్తుందండి, కాంబో మొత్తం కాదు, ఒక్క పీస్ వస్తుంది. సో ఏ పీస్ అనేది మీ చాయిస్ అనమాట. సో గివ్ అవే గిఫ్ట్గా ఇచ్చేస్తాను. లైక్ అండ్ కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన వ్యూస్ లిస్ట్ ఒక స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. షిప్పింగ్ అనేది పే చేసేసి అడ్రస్ పెట్టేసేయండి. పార్సల్ మూవ్ చేసేస్తాను. పార్సిల్ కూడా మీరు పోస్ట్లో పంపమంటే తప్ప ఫాస్ట్గా వచ్చేటట్లు డిటీడీసీలోనే సెండ్ చేస్తానండి. గివ్ అవే గిఫ్ట్ కదా అని చెప్పేసి వేరే కొరియర్లో కూడా ఏం సెండ్ చేసేది ఏమి ఉండదు.
అండ్ మీకు ఎలాంటి కలెక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎంత రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా ఒక కమెంట్ పెట్టేసేయండి. సో ఆ విధంగా నాకు అర్థమవుతుంది ఏమేమి కలెక్షన్ రీస్టాక్ చేయించాలి అని చెప్పేసి. డెఫినెట్గా ప్రైజెస్లో మాత్రం గన్ షూర్గా చెప్పగలనండి, మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే చాలా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ మన ఛానల్లో ఉంటుంది అని చెప్పేసి. So A type of collection expect చేస్తున్నారు అనేది ఒక కమెంట్ అయితే ప్లేస్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి డెఫినెట్గా మనకి ఫైవ్ హండ్రెడ్ పోతుండేటటువంటి ఐటమ్ అండి. With back chain only for four twenty nine plus shipping. Beautiful neck set అండి. నెక్ సెట్ కూడా మొత్తం అంతా పాల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. మంచి దసరా క్లియరెన్స్ సేల్ ప్రైస్ అండి. ఈరోజు వీడియోలో అన్నీ కూడా మీకు మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్కి దగ్గరగా ఉంటుంది. అండ్ క్లియరెన్స్ సేల్ కాంబో కూడా ప్రిపేర్ చేసేసాను, అది కూడా చూపించేస్తాను. ఒకసారి ఈ ఐటమ్ అయితే ఇంకా క్లియర్గా చూపిస్తాను. So just for four twenty nine అండి. మీకు బ్యాక్ సైడ్ చైన్ కాస్టే డెఫినెట్గా ఫిఫ్టీ రూపీస్ వర్త్ ఉంటుంది. సో ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి చూడండి, మీకు ఎంత మంచి ప్రైస్కి వచ్చేస్తుందో. మంచి మ్యాట్ గోల్డ్ అయితే వస్తుంది, ప్రీమియం మ్యాట్లో, రెడ్ మ్యాట్ అయితే కాదు. Back side gold finishing links వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, అప్ టు బిగ్ సైజ్ అనమాట. స్మాల్ సైజ్ అయితే కాదు, మీడియం సైజులో బ్యూటిఫుల్ ఉంది ear rings with pearl hanging with beautiful pusher back వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఏదన్నా పుషర్స్ బెండ్ అయినట్టు ఉన్నా కూడా మీరు ఫింగర్ బేస్ చేసేసుకుని అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి, అదైతే ఇష్యూ ఏం కాదు. అండ్ ఇలా బ్యూటిఫుల్ నెక్ సెట్ వచ్చేస్తుంది. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉందండి. సో మీ నెక్ సైజుని బట్టి మినీనా నెక్ అన్నట్లు ఉంటుంది. మ్యాక్స్ అయితే నెక్ పీస్ లెంతే వస్తుంది ఇది మనకి. కింద మల్టీ స్టోన్స్ ఇచ్చేసారు, సైడ్ అంతా మంచి వైట్ స్టోన్ వచ్చేసింది పాల్ హ్యాంగింగ్ తోటి, చాలా బాగుంది. విత్ లింక్స్ వస్తుందండి. Just for four twenty nine అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. విత్ బ్యాక్ సైడ్ చైన్తో కలిపి four twenty nine plus shipping. And ఇప్పుడు చూపించే item just for three double nine అండి. మనం ఇచ్చే price just for three double nine. మీకు డెఫినెట్గా five hundred above worth item అనమాట ఇది. Five fifty six hundred move అయినా కూడా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, అంత మంచి ఐటమ్ అనమాట. డబల్ లాకెట్ అండి, మంచి మ్యాట్ గోల్డ్లో double locket with rice pearl హ్యాంగింగ్తో వచ్చేస్తుంది. అండ్ సైడ్ అంతా కూడా ఇట్లా త్రీ లైన్స్లో పాల్ పాల్ మాల అండ్ ఇట్లా క్రిస్టల్ అండ్ గోల్డ్ బాల్ వచ్చేస్తుంది. ఓవరాల్గా మంచి లాంగ్ లెంత్ అండి. థర్టీ ఇంచెస్లో ఎవరైతే లైక్ చేస్తారో వారి ఐటమ్ మిస్ అవ్వద్దు. అండ్ షార్ట్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది ఎంక్వైరీ చేశారండి. మేకింగ్లో ఉండి ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో కావాలి అంటే వెంట వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ వరకు డెఫినెట్గా ఉండే ఐటమ్ అండి. Just for three double nine plus shipping. ఓవరాల్గా ఈ ఐటెంలో త్రీ డిఫరెంట్ ఐటమ్స్ అయితే రీస్టాక్ అయిందండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. పర్ల్లోనే మనకి క్రిస్టల్ యాడెడ్గా ఒక మాల ఉంది and only pearl with gold బాల్తో ఒక మాల ఉంది, డిఫరెంట్ లాకెట్ తోటి. సో బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. ఇది కూడా డబల్ పెండెంట్ ఫుల్ బ్లాక్ హ్యాంగింగ్తో వచ్చేసింది. అండ్ త్రీ లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేసింది. మంచి లాంగ్ లెంత్ అండి. లాంగ్ లెంత్ లైక్ చేసే వాళ్ళు అస్సలు ఈ ఐటమ్స్ అయితే మిస్ చేసుకోవద్దు. డెఫినెట్గా ప్రైస్ కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కే వచ్చేస్తుంది. Just for each three double nine అండి. Each three double nine plus shipping. So ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి.
విత్ లాకెట్ ఎవ్రీ మాల కూడా డెఫినెట్గా థర్టీ ఇంచెస్ ఉంటుందండి. థర్టీ ఎబో తప్ప థర్టీ బిలో అయితే ఉండదు. డబల్ లాకెట్ అండి. మనకి locket cost three hundred above డెఫినెట్గా ఉంటుంది. మంచి మ్యాట్ గోల్డ్లో లాకెట్స్ వచ్చేస్తాయి. మొత్తం ఇట్లా పాల్ అండ్ గోల్డ్ బాల్స్ అయితే వచ్చేస్తుంది. పర్ల్ అండ్ గోల్డ్ కా గోల్డ్ బాల్స్ అయితే వచ్చేస్తుంది. లెంత్ హైలైట్ అంటే హైలైట్ అండి. ఒక్కటి వేర్ చేసినా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. కొంచెం బాగా హైట్ ఉన్న వాళ్ళకు కూడా మ్యాక్సిమం లెంత్ సూట్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ పీస్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అని చెప్పచ్చు. Just for three double nine plus shipping. So ఇది మనకి క్రిస్టల్ యాడింగ్ లేకుండా ఉన్నటువంటి పీస్ అండి. క్రిస్టల్ యాడింగ్ లేకుండా ఉన్నటువంటి పీస్ క్లియర్ అనే అనుకుంటున్నాను. ఇది మనకి డాలర్ చేంజ్ అవుతుంది అండ్ మధ్య మధ్యలో మనకి pink and green crystal add అవుతుంది. ఏ డాలర్ అయినా సరే డబల్ డాలర్ బిగ్ సైజ్ మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా ఇట్లా గోల్డ్ బాల్ కంటిన్యూ అవుతుంది. Pearl ball and gold ball డెఫినెట్గా థర్టీ ఇంచెస్ ఉంటుందండి. ఎబోవ్ తప్ప బిలో అయితే ఉండదు. అండ్ ఇది ఒక పీస్ అనమాట. Just for three double nine అండి. Just for three double nine plus shipping. So ఫాస్ట్గా అయితే అవైలబిలిటీ చెక్ చేయించుకొని బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇంత బెస్ట్ ప్రైస్ అంటే అంత బెస్ట్ ప్రైస్ అనమాట. ఇంకా బ్లాక్లో అయితే చూపించేసేస్తాను. ఇంత బిగ్ సైజ్ ఆఫ్ లాకెట్స్ తోటి మీకు కూడా తెలుసండి ప్రైజెస్ ఎంత మన్ ఎంత బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తు వచ్చేస్తుంది అని చెప్పేసేసి. సో యాజ్ యూజువల్గా డబల్ లాకెట్ మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మొత్తం ఇట్లా గోల్డ్ బాల్ వచ్చేస్తుంది అండి. త్రీ లైన్స్లో మీకు black bead and gold ball, black bead and gold ball వచ్చేస్తుంది. థర్టీ ఇంచెస్ షూర్గా ఉంటుంది. Just for three double nine plus shipping అండి. మ్యాక్స్ ఏదన్నా లిటిల్ ఇక్కడ బాల్లో కానీ ఇట్లా బ్లాక్ బీడ్లో కానీ ఏదన్నా బాల్ స్టైల్ మారితే మారచ్చు. బట్ లెంత్ కానీ లాకెట్ కానీ ఫినిషింగ్ కానీ మొత్తం అంతా సేమ్ టు సేమ్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్లో మొత్తం అంతా మంచి కలెక్షన్ రీస్టాక్ చేయించేసేసానండి. ఈ వీడియోలో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా డెఫినెట్గా మీకు అబవ్ వర్త్ అయితే ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ అలా కూడా మ్యాక్స్ ఉంటుంది. సో ఇట్లా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది అండ్ ఫిక్సెడ్ లాకెట్ వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ నాను సెట్ అనమాట. నాను fixed pendant with earrings, back side మంచి గోల్డ్ ఫినిషింగ్ లింక్స్ అయితే వచ్చేస్తుంది. టోటల్ బాక్స్లో ఉన్నటువంటి total set only for three fifty rupees అండి. Only for three fifty plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్. మంచి మ్యాట్ గోల్డే వచ్చేస్తుందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంది. ఇట్లా ఫిక్సెడ్ పాల్ తోటి ఇచ్చారు up and down and multi stone కాంబినేషన్లో వచ్చేసింది. అప్ టు బిగ్ సైజ్ అండి, స్మాల్ సైజ్ అయితే కాదు. బ్యాక్ సైడ్ ఇలా పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ నాను కూడా టూ స్టిఫ్గా అయితే లేదు. ఇట్లా బ్రై మనకి మంచి బ్రైట్ షైనింగ్లో ఉన్నటువంటి నాను వచ్చేస్తుంది. ఫిక్సెడ్ డాలర్ అండి. డాలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. నాను కూడా టూ స్టిఫ్గా లేదు, మనకి మంచిగా ఫ్లెక్సిబుల్ అనిపిస్తుంది. And back side gold finishing links అయితే వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది piece with budget friendly price అండి. With budget friendly price.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి only for fifty eight fifty eight rupees plus shipping అండి. Fifty eight plus shipping. Beautiful long length chain వచ్చేస్తుంది. చాలా నైస్గా ఉందండి, చాలా సన్నగా వచ్చింది, చాలా నైస్గా ఉంది. లెంత్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. సో ఈ ఐటమ్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. యాజ్ యూజువల్గా హండ్రెడ్ లోపు ఐటమ్ మీరు యూస్ చేసేదాన్ని బట్టి లైఫ్ టైం ఉంటుంది. బట్ మరీ నార్మల్ ఐటమ్ అయితే కాదండి. ఈ టైప్ ఆఫ్ చైన్స్ మనం చాలా సేల్ చేసాము. Just for fifty eight plus shipping. మీకు డెఫినెట్గా twenty four to twenty six inches of length అయితే ఉంటుందండి. చాలా నైస్గా వచ్చింది చైను. ఆల్మోస్ట్ లావుగా ఉంటే మ్యాక్స్ లైక్ చేయరండి, బట్ ఇది చాలా సన్నగా చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. చాలా సన్నగా వచ్చేస్తుంది, మంచి ఫ్లెక్సిబుల్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా హుక్ అయితే వచ్చేస్తుంది. క్లియర్ అనే అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. Just for fifty eight rupees అండి. Just for fifty eight plus shipping. And next వచ్చేటప్పటికి ఓన్లీ టూ డబల్ నైన్ అండి. బ్యూటిఫుల్ నాను set with back chain, total set బాక్స్లో ఉన్నటువంటి total set only for two double nine అండి. సో మనకి బ్యాక్ సైడ్ చైన్ తీసేసినా కూడా జస్ట్ ఫర్ టూ ఫిఫ్టీ రేంజ్లో వచ్చేసినట్లే. సో చాలా అంటే చాలా బాగుంది. స్టోన్ ఫినిషింగ్ కానీ స్టోన్ లుకింగ్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఒకసారి క్లియర్గా చూపిస్తాను. మనకి స్టోన్ షైనింగ్ అదంతా కూడా చాలా బాగుందండి. మ్యాక్స్ కొంచెం మనకి uncut and A D stone look అయితే ఎంత మంచి షైన్గా ఉంటుందో అలా అంత మంచి లుక్లో ఉంది. బ్యూటిఫుల్ బటర్ఫ్లై లుక్ వచ్చేస్తుంది పుషార్ బ్యాగ్ తోటి. Beautiful studs. Actually మనకి దసరా ఫెస్టివల్స్లో టెంపుల్స్ చా టెంపుల్కి వెళ్ళడం అనేది చాలా విజిట్ ఉంటుందండి. సో చాలామంది లైక్ చేస్తారు డైలీ టెంపుల్కి వెళ్ళడం, అదంతా దసరా మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు. సో మనం చాలా బాగుంటుంది వేర్ చేస్తే. అండ్ నాను వచ్చేటప్పటికి మీకు లుక్ అనేది మంచి బ్రైట్ లుక్ అయితే ఉంటుందండి, మంచి షైనింగ్ అయితే ఉంటుంది. మనకి నాను అనేది ఇట్లా డబల్ రిఫ్లెక్ట్ లాగా కూడా అనిపిస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ వస్తుంది. సింపుల్ అండ్ ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అండి. టూ స్టిఫ్గా అయితే ఏం లేదు, టూ స్టిఫ్గా అయితే ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వచ్చేస్తుంది. వేర్ చేసినా కూడా లుక్ చాలా బాగుంటుంది. Just for two double nine plus shipping అండి, with back chain. And next వచ్చేటప్పటికి కట్టుతీగ విత్ క్రిస్టల్ అండి. టూ లైన్స్లో ఇట్లా మనకి గోల్డ్ కట్టుతీగ విత్ క్రిస్టల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటి అంటే మీ దగ్గర ఏదైనా లాకెట్ ఉన్నా మీరు యూస్ చేసుకోవడానికి వీలుగా ఓపెన్ రింగ్స్ అయితే వచ్చేసింది. లెంత్ వైజ్ ఎయిటీన్ ఇంచెస్ డెఫినెట్గా ఉంటుంది. Just for one eighty rupees అండి. Just for one eighty plus shipping. So single లైనే maximum ఎంత వరకు ప్రైస్ ఉంటుందో మీ అందరికీ తెలుసు. సో టూ లైన్స్లో just for one eighty plus shipping అండి. లెంత్ వైజ్ డెఫినెట్గా ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఒకసారి ఇంకా క్లియర్గా జూమ్లో చూపిస్తాను. చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది అండ్ చాలా మంచి షైనింగ్ అండ్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. మీరు యూస్ చేసేదాన్ని బట్టి చాలా మంచి లైఫ్ టైం అయితే వస్తుంది. ఈ క్రిస్టల్ విత్ కట్టుతీగ లుక్ చూడండి ఎంత బాగుందో. క్రిస్టల్ అయితే చాలా మంచి షైనింగ్ ఉంది, డైమండ్ లాగా. Just for one eighty rupees అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ కాంబో అండి. మనకు మొత్తం అంతా కూడా ఇట్లా లక్ష్మీ అమ్మవారి కాసులతోటి వచ్చేస్తుంది కాంబో మొత్తం. అండ్ కింద కూడా డాలర్ అయితే ఇలా వచ్చేస్తుంది. టోటల్ సెట్ అండి, short and long and earrings and head piece వచ్చేస్తుంది. సో షార్ట్ అండ్ లాంగ్ అనేది మీ మెజర్ని బట్టి లెంత్ డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో మీకు బ్యాక్ సైడ్ రింగ్స్ కూడా సేమ్ ఫినిషింగ్లోనే వచ్చేస్తుంది. ఇట్లా మనకి రింగ్స్ రింగ్స్గా అటాచ్ అయ్యి వస్తుంది బ్యాక్ సైడ్ రింగ్స్ కూడా. రెడ్ మ్యాట్ అయితే కాదండి, బట్ లుక్ వైజ్ మీకు కొంచెం బ్రైట్గా అయితే ఉంటుంది. బట్ అది రెడ్ మ్యాట్ అయితే కాదు. సేమ్ యాజ్ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో మీకు అలానే రీచ్ అవుతుంది. ఒకసారి క్లియర్గా అయితే వాచ్ చేసేసేయండి. టోటల్ సెట్ అండి, బాక్స్లో ఉన్నటువంటి total combo just for triple nine plus shipping అండి. షార్ట్ వస్తుంది, long and ear rings and tikka. ఒకసారి ఇంకా క్లియర్గా చూపిస్తాను. సింగిల్ కాంబో అవైలబుల్, కావాలి అంటే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా మీడియం సైజులో ఇయర్ రింగ్స్ వచ్చేస్తుందండి విత్ పుషర్ బ్యాక్. అండ్ టిక్కా వచ్చేటప్పటికి సేమ్ మనకి ఇయర్ రింగ్ మోడల్లోనే ఇట్లా నాను వచ్చేసేసి హుక్ వచ్చేస్తుంది మనకి. సో షార్ట్ ఎలా ఉందో సేమ్ టు సేమ్ లాంగ్ కూడా అలానే వచ్చేస్తుంది. సైడ్ మొత్తం ఇలా కాసులు అండ్ పాల్ హ్యాంగింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా రింగ్స్ రింగ్స్గా ఉండేటటువంటి సేమ్ ఫినిషింగ్లో లింక్స్ వస్తాయండి. So beautiful set with budget friendly price, only for triple nine అండి, only for triple nine plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ డాలర్ అండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి ప్రీమియం మ్యాటే, బ్రైట్ లుక్గా అనిపిస్తుంది అంతే. సో కింద మొత్తం ఇలా క్రిస్టల్ వచ్చేసింది. డీ హుక్ కానీ అలా ఏం లేదండి, మనకి సైడ్ రింగ్స్ వస్తుంది అనమాట. సైడ్ రింగ్స్ వస్తుంది. బట్ లాకెట్ సైజ్ మాత్రం మనకి అప్ టు బిగ్ సైజ్ అండి, మరీ స్మాల్ సైజ్ అయితే కాదు, అప్ టు బిగ్ సైజ్ వస్తుంది. చాలా బాగుంది. మల్టీ యూజర్ అండి. వైట్ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లాక్ కూడా ఉంది. సో మల్టీ యూజర్గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. Just for ninety five rupees అండి, just for ninety five plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నక్షీ డాలర్ తోటి గోల్డ్ బాల్ మాల అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఎక్సలెంట్ పీస్ అనమాట. బిగ్ సైజ్ ఆఫ్ నక్షీ డాలర్ అయితే వచ్చేస్తుంది. మంచి బిగ్ సైజ్లో నక్షీ డాలర్ విత్ గోల్డ్ బాల్ హ్యాంగింగ్తో వచ్చేస్తుంది. ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను లెంత్ ఎంత ఉంది ఏంటి అనేది. టూ లైన్స్లో గోల్డ్ బాల్ క్రిస్టల్ వచ్చేస్తుంది. గోల్డ్ బాల్ అండ్ క్రిస్టల్ అయితే వచ్చేస్తుంది. Just for four double nine అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Just for four double nine plus shipping. And డెఫినెట్గా మీకు twenty seven twenty eight inches of length with balls with links అయితే ఉంటుందండి. ఎంత బిగ్ సైజ్ ఆఫ్ నక్షీ డాలరో చూడండి. మంచి బిగ్ సైజ్ ఆఫ్ నక్షీ డాలర్ అండ్ గోల్డ్ ball వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా ఫిక్స్డ్ డీ హుక్ కూడా ఉందండి. సో టూ లైన్స్లో ఇట్లా గోల్డ్ బాల్ తోటి ఇచ్చేసారు. టూ లైన్స్లో గోల్డ్ బాల్ తోటి ఇచ్చేసేవారు. గోల్డ్ బాల్ కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే మాత్రం. With links and with ball మీకు డెఫినెట్గా twenty eight twenty seven twenty eight inches of length ఉంటుంది. Just for four double nine అండి. Just for four double nine plus shipping.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్యూటిఫుల్ నాను సెట్ మీకు ఇట్లా మంచి బాలాజీ ఫిక్సెడ్ లాకెట్ విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. నాను with back side gold finishing links వచ్చేస్తుందండి. టోటల్ బాక్స్లో ఉన్నటువంటి total set just for three fifty rupees అండి. Just for three fifty plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. నాను లుక్ డబల్ షేడెడ్ అండ్ మంచి బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. Back side gold finishing links వచ్చేస్తుంది. ఫిక్సెడ్ బాలాజీ ఐడల్ అయితే వస్తుంది. ఒకసారి ఇంకా క్లియర్గా చూపిస్తాను. Just for three fifty rupees అండి ప్లస్ షిప్పింగ్. మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్లో అయితే అన్ని ఐటమ్స్ ప్రొవైడ్ చేశానండి. మ్యాక్సిమం అయితే నైంటీ నైన్ పర్సెంట్ చెక్ చేసి పంపిస్తాను, ఏదన్నా పాయింట్ ఆఫ్ లిటిల్ ఇష్యూ ఉంటే తప్ప. సో ఇట్లా బ్యూటిఫుల్ స్టడ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ స్టడ్ ఇయర్ రింగ్స్ వస్తుంది with pusher back. And as యూజువల్గా మీకు మంచి ఫ్లెక్సిబుల్ ఉన్న నానూనే వస్తుంది. మంచి షైనింగ్ కూడా ఉంటుంది బ్రైట్ లుక్లో. అండ్ ఇట్లా medium size to big size అన్నట్లు ఫిక్సెడ్ బాలాజీ డాలర్ అయితే వస్తుంది. మేబీ ఏదన్నా ఒకటి రెండు మ్యాక్స్ ఒక స్టోన్ అది ఏదన్నా కొంచెం షైనింగ్లో డిఫరెంట్ ఉండి ఉండొచ్చు. సో ఇట్లా ఫిక్సెడ్ డాలర్ వచ్చేస్తుంది చూడండి. Back side gold finishing links వచ్చేస్తుంది. Just for three fifty rupees అండి. Back side chain cost fifty less చేసిన మీరు టూ డబల్ నైన్కి టోటల్ నాను సెట్ వచ్చేస్తున్నట్లే. ఇప్పుడు చూపించే ఐటమ్ చాలా అంటే చాలా సేల్ చేసామండి మనం. పర్పుల్ కలర్లో కానీ ఈ కలర్లో కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిట్వీన్ వర్త్ ఉండే ఐటము మనం జస్ట్ ఫర్ లెవెన్ ఫిఫ్టీకే పెట్టేసేసాము. So last one piece available ఉందండి. సేమ్ కలర్, ఇంకా వేరే కలర్స్ ఏవి అవైలబుల్ లేదు, సేమ్ కలర్తో అవైలబుల్ ఉంది. Beautiful Victorian dollar with ear rings అయితే వచ్చేస్తుంది. ఎంత బిగ్ సైజ్ ఆఫ్ డాలర్ అంటే అంత మంచి big size of dollar with చిన్న డీ హుక్ తోటి వస్తుంది. ఓవరాల్గా లెంత్ ఎంత ఉందో చూపిస్తాను. Single colour single piece available just for eleven fifty plus shipping అండి. మంచి బిగ్ సైజ్లో ఇలా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది with beautiful pusher back. Big size of dollar వచ్చేస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా మంచిగా చిన్న డీ హుక్ తోటి వచ్చేస్తుంది. త్రీ లైన్స్లో ఇట్లా ఆనెక్స్ బీడ్స్ వస్తుంది. సో ఈ కలర్ ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు, బట్ మీకైతే క్లియర్ వీడియోలో ఎలా ఉందో సేమ్ టు సేమ్ అలానే ఉంది. మనకి పేస్టల్ షేడ్లోనే మంచి షైనింగ్ అయితే అనిపిస్తుంది. చాలా మంచి లుక్ అయితే ఉంది. విత్ బ్యాక్ చైన్ అండి. విత్ బ్యాక్ చైన్ ఈ ప్రైస్ అంటే ఇంకా మీరు ఏం ఆలోచించాల్సిన అవసరమే లేదు. విత్ బ్యాక్ చైన్ ఆల్మోస్ట్ ఇది కూడా మనకి twenty eight inches of length ఉంటుందండి. విత్ బ్యాక్ చైన్ చాలా మంచి లెంత్ కూడా ఉంది. మంచి విక్టోరియన్ ఫినిషింగ్లోనే మనకి బ్యూటిఫుల్ లాకెట్స్ వచ్చేస్తుంది. సైడ్ రింగ్స్తో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉందండి. ఇందులో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా only for one fifty rupees, only for each one fifty plus shipping. మంచిగా స్టోన్ వచ్చేసిందండి, ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేసింది చూడండి. బ్యాక్ సైడ్ డీ హుక్ కానీ అట్లా ఏం లేదు. మంచిగా మనకి టూ రింగ్స్ తోటి ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అంతా ఇలా వచ్చేస్తుంది. Just for each one fifty plus shipping.
అండ్ ఓన్లీ ట్రిపుల్ నైన్లో ఇంకొక మంచి డిజైన్ తోటి లాంగ్ హారం అయితే రీస్టాక్ అయిందండి. అన్ని లాంగ్ హారం కూడా మంచి మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి. ఏది కూడా రెడ్ మ్యాట్ అయితే కాదు, బట్ లుక్ వైజ్ కొంచెం మంచిగా బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. సో బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారు విత్ గుట్టి పూసలు విత్ మోనాలిసా తోటి మేక్ చేసేసాను. ఇయర్ రింగ్స్ కూడా మంచి మేకింగ్ వచ్చేసింది. సో మీకు లాస్ట్ ఇంక్లూడింగ్ లింక్స్ కూడా సేమ్ ఫినిషింగ్లోనే వచ్చేసింది. లెంత్ ఎంత ఉంది అనేది క్లియర్గా చెప్తాను. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. మంచిగా మొత్తం అంతా కాసులతోటి వచ్చేసింది. Just for triple nine plus shipping. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా మంచి హెవీ లుక్కే కనిపిస్తుంది. అండ్ ఒకసారి హారం లుక్ అయితే చూపిస్తాను. బిగ్ సైజ్ ఆఫ్ డాలర్ వచ్చేసింది. లక్ష్మీ అమ్మవారితోటి big size of dollar with Mona Lisa hanging వచ్చింది. మొత్తం అంతా కూడా ఇట్లా మనకి మీడియం సైజులో కాసులు అండ్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. మొత్తం ఎండ్ వరకు మనకి కాసులు ఫ్లవర్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంది. సేమ్ ఫినిషింగ్లో లింక్స్ వచ్చేసింది. విత్ లింక్స్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. విత్ లింక్స్ అయితే డెఫినెట్గా ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వరకు చూపిస్తుందండి. ఫోర్టీన్ అయితే షోర్ అనుకుందాము. విత్ లింక్స్ అండి, విత్ లింక్స్ అయితే ఫోర్టీన్ షోర్గా ఉంది. సో లెంత్ వైజ్ కూడా చాలా బాగుంది. విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. Only for triple nine rupees. మనం చూపించిన eleven fifty item, thousand item, one fifty item ఇవన్నీ కూడా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ డిఫరెన్స్ ఎందుకు అంటే అది డిజైన్ని బట్టి, మనకి లెంత్ని బట్టి, ఐటమ్ని బట్టి ఆ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. అండ్ లాస్ట్ వీడియోలో చూపించిన ఐటమేనండి, విత్ థ్రెడ్ అని చెప్పాను, బట్ ఇప్పుడు విత్ బ్యాక్ చైన్ అని ప్రొవైడ్ చేసేస్తున్నాను. ఎందుకు అంటే షార్ట్స్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది రిక్వెస్ట్ చేశారు, అక్క థ్రెడ్ థ్రెడ్ కాకుండా చైన్తో ఇవ్వండి అక్క, మీరు ఎప్పుడు చైన్సే కదా ప్రొవైడ్ చేస్తారు, థ్రెడ్ వద్దు అని చెప్పేసి. సో ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను. ఈ ఐటమ్ కూడా మీకు డెఫినెట్గా సిక్స్ హండ్రెడ్ అబవ్ అవుతుంటుందండి. Beautiful ear rings, premium matte gold, premium matte finishing అయితే వచ్చేస్తుందండి. రెడ్ మ్యాట్ అయితే కాదు, లుక్ మాత్రమే మనకి గోల్డ్కి తగ్గట్టుగా మంచి షైనింగ్ అయితే ఉంటుంది. So back side gold finishing links అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది ఎందుకు ఈ ప్రైస్కి పెట్టానో లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశాను, మళ్ళీ చెప్తున్నానండి. కింద మనకి పాల్ మేక్ చేసేసారు కదా ఆ రింగ్స్ అన్నిటికీ. సో మ్యాక్స్ ఒక టూ త్రీ రింగ్స్కి పైన ఆ పాల్ దగ్గ పాల్ చుట్టడం వల్ల కొంచెం లేయర్ అవుట్ అయిందండి. సో అది బాగా జూమ్లో చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఇంత జూమ్లో చూపిస్తున్నా కూడా మీకైతే మ్యాక్స్ డీప్గా చూస్తేనే అర్థమవుతుంది కదా. సో మంచి పాయింట్ ఆఫ్ మేజర్ ఇష్యూ అయితే కాదండి, little bit point of issue అని కూడా మీరు అనుకోవచ్చు. కంటే లుక్ అనగానే ఫిట్గా ఉంటుంది అలా ఏం అనుకోవద్దు, మంచి ఫ్లెక్సిబుల్ ఉంటుంది. మొత్తం ఇట్లా వైట్ స్టోన్ వచ్చేస్తుంది, కింద మొత్తం ఇట్లా పింక్ స్టోన్ అని వచ్చేసింది. చాలా బాగుందండి డిజైన్, గాడ్ మోటివ్ కూడా లేకుండా చాలా బాగుంది. మంచిగా బ్రాడ్ లుకింగ్ కూడా ఉంది. With back chain five fifty rupees అండి.
With back chain only for five fifty plus shipping. నిన్న చూపించిన వీడియోలో ఐటమ్ అండి, with thread triple nine. So ఈ పీస్ కూడా అవైలబుల్ ఉంది, స్టాక్ కావాలి అంటే. ఇది కూడా అంతే అండి, రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. త్రూ అవుట్ ఎండ్ వరకు ఇట్లా మనకి పీకాక్ డిజైన్ తోటి వచ్చింది. అండ్ ఈ ఐటమ్ మంచిగా మనకి without god motif multi stone తోటి వచ్చేసింది. Medium size to big size అన్నట్లు ear rings with pusher back వస్తుంది with thread just for triple nine rupees అండి, just for triple nine plus shipping. ఏ ఐటెంలో కూడా మనం ఎక్స్ట్రా మార్జిన్స్ అయితే ఏది యాడ్ చేసేది ఉండదు. అండ్ ఒక్క షిప్పింగ్లో మీరు మ్యాక్సిమం వెయిట్ వరకు ఎన్ని ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు. ఇంకొక లాంగ్ హారం కూడా అవైలబుల్ ఉందండి టెన్ డబల్ నైన్లో. సో మనకు ఆ హండ్రెడ్ డిఫరెన్స్, ఆ టూ హండ్రెడ్ డిఫరెన్స్ ఎందుకు అంటే మనకి లాకెట్ సైజు సైడ్ వచ్చినటువంటి డిజైన్ డిపెండ్స్ ఉంటుంది. So big size of locket వస్తుందండి. సైడ్ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ అండ్ స్టోన్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. ఎండ్ వరకు ఇట్లా పాల్ హ్యాంగింగ్ వచ్చేసింది. బ్యాక్ సైడ్లో గోల్డ్ ఫినిషింగ్ లింక్స్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి ear ring look ear ring look కూడా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా మంచి big size of ear rings వచ్చిందండి. మంచిగా up to big size of ear rings వస్తుంది. మంచి మ్యాట్ గోల్డ్లో వస్తుంది. ఇది కూడా విత్ లింక్స్ ఎంత ఉందో చూద్దాము. ఇది కూడా మనకి ఆల్మోస్ట్ విత్ లింక్స్ వచ్చేటప్పటికి మంచి లెంత్లోనే వచ్చిందండి. డెఫినెట్గా విత్ లింక్స్ ఈ ఐటమ్ కూడా ట్వంటీ ఎయిట్ వరకు ఉందండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు. అండ్ ఓన్లీ ట్రిపుల్ నైన్లో మీకు బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ కాంబో అయితే మేక్ చేసేసానండి. డెఫినెట్గా మీకు thirteen hundred to above worth అయితే ఉంటుంది. ఓవరాల్గా nine pieces of black bead వచ్చేసింది. సో ఈ కాంబో తీసుకున్న వాళ్ళకి నా చాయిస్ ప్రకారంగా ఒక గిఫ్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసి పంపిస్తాను, అది కూడా బ్లాక్ బీడే. సో ఓవరాల్గా మీకు టెన్ బ్లాక్ బీడ్స్ అయితే వచ్చేస్తుంది, just for triple nine plus shipping అండి, just for triple nine plus shipping. So ఒక్కొక్క బ్లాక్ బీడ్ అయితే చూపిస్తాను. సో కావాలి అంటే క్లియర్గా ఒక స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మ్యాక్స్ బిట్వీన్ ఒక ఫైవ్ combos అవైలబుల్ ఉందండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బిట్వీన్ ఫైవ్ combos అవైలబుల్ ఉంది. అండ్ ఒక్కొక్కటి అయితే చూపిస్తాను. రీసెంట్గా పెట్టిన టూ త్రీ ఐటమ్స్ కూడా యాడ్ చేసేసానండి. ఇట్లా మనకి వైట్ అండ్ బ్లాక్ డ్రాప్స్ వచ్చేస్తుంది. అండ్ టూ స్టెప్స్లో మనకి black bead with C Z ball వస్తుంది. One fifty one fifty worth అండి. అండ్ ఈ ఐటమ్ కూడా మీకు వన్ థర్టీ అరౌండ్ అలా సేల్ చేసినట్లు ఉన్నాం మనం. బ్లాక్ ఇది వచ్చేటప్పటికి బ్లాక్ బీడ్ కాదండి, క్రిస్టల్ బీడ్ వస్తుంది, క్రిస్టల్ బీడ్ వచ్చేస్తుంది. సో ఓవరాల్గా మనకి ఫస్ట్ త్రీనే one fifty one fifty one fifty. So ఇది మనం వన్ సెవెంటీ అలా సేల్ చేసిన పీస్ అండి. సో ఇది కూడా క్రిస్టల్ బ్లాక్ బీడే వస్తుంది.
హండ్రెడ్ రూపీస్లో బ్లాక్ బీడ్. ఇది కూడా హండ్రెడ్ రూపీస్లో black bead. One seventy one eighty ఆ రేంజ్లో సేల్ చేసిన ఐటము. బట్ ఇక్కడ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే బాల్ మీకు వైట్ రావచ్చు, బ్లాక్ రావచ్చు, మల్టీ రావచ్చు. అండ్ కంటిన్యూషన్లో కొంచెం బాల్ అయితే మారుతుంది. మిగతా ఐటమ్స్ అన్నీ సేమ్ టు సేమ్ ఉంటుంది. ఈ ఐటమ్ ఒక్కటి బాల్ బ్లాకా వైటా మల్టీనా ఏది ఉంటే అది పెట్టేసేస్తాను. అండ్ సింగిల్ లైన్లో ఇట్లా బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది సింగిల్ క్యూట్ ఫ్లవర్ తోటి. అండ్ టూ హండ్రెడ్కి సేల్ చేసిన బ్యూటిఫుల్ క్రిస్టల్ అండి. మొత్తం అంతా కూడా కింద గోల్డ్ బాల్ ఇట్లా పింక్ క్రిస్టల్ వచ్చేస్తుంది, టూ లైన్స్లో వస్తుంది. ఓవరాల్గా గిఫ్ట్తో పాటుగా టెన్ ఐటమ్స్ ఉంది. ఇందులో ఏది కూడా hundred rupees items one or two కంటే ఎక్కువ లేవండి. సో మ్యాక్స్ నాకు తెలిసి ఇవి టూనే హండ్రెడ్ రూపీస్ ఐటము, మిగతా అన్నీ కూడా ఎబో హండ్రెడ్ ఐటమ్ అండి, టూ హండ్రెడ్ ఐటము. సో ఎంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజో చూడండి. Max between five combos prepare చేయడానికి మాత్రమే స్టాక్ అవైలబుల్ ఉంది. నైన్ పీసెస్ నేను చూపించాను. ఒక పీస్ నా చాయిస్ ప్రకారంగా గిఫ్ట్గా యాడ్ చేసి పంపిస్తాను. సేమ్ బ్లాక్ బీడే వస్తుంది. మేము సెలెక్ట్ చేసుకోవచ్చా, ఏం పంపిస్తున్నారో చూపించండి, ఇట్లా ఏం వద్దండి. ఎందుకంటే డిస్పాచ్ బిఫోర్ తప్పకుండా మీకు ఒక పిక్ అయితే షేర్ చేస్తాను కదా. Only for triple nine plus shipping అండి. Only for triple nine plus shipping. ఒక్క కాంబో తీసుకుంటే చాలు, మనకి ఫెస్టివల్ మొత్తం యూస్ చేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు వీడియో ఇంతే అండి. So A type of collection expect చేస్తున్నారు అనేది ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. అండ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు విజిట్ చేయగానే సబ్స్క్రైబ్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్స్ రీచ్ అవుతుంది. బెల్ బటన్ ప్రెస్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. తప్పకుండా నేను ఆల్రెడీ ఒక వీడియోకి టూ గివ్ అవేస్ అనౌన్స్ చేశాను. ఇప్పటి నుంచి ఎవ్రీ వీడియోకి టూ గివ్ అవేస్ అయితే ఉంటుంది. And very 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 important note అండి, హోల్డింగ్ పార్సల్స్ అన్నీ మూవ్ చేయించుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.